అయితే మనకి ప్రతి సంవత్సరం కొత్త కొత్త ఆశలు, కొత్త కొత్త కలలు ఉంటాయి. కొన్ని కలలు తీరని కలలుగాను, కొన్ని కలలు కొత్త సంవత్సరంలో తీరుతాయేమో అని ఆశలు కూడా మనకి ఉంటూ ఉంటాయి. అందులో పెద్దగా కలలు ఏంటంటే సొంత ఇంటి కలలు. అంటే మనకి సొంత ఇల్లు గతంలో రాకపోయినా ఈ సంవత్సరంలో వస్తుందా, ఏ దేవుడైనా అనుగ్రహించపోతాడా అనే ఆశతో ప్రతి ఒక్కళ్ళం ఉంటామన్నమాట. అయితే మన ఆశను ఈ సంవత్సరం తీర్చడం కోసం కొన్ని కొన్ని గ్రహాలు మనకి ఈ పంటను, అంటే ఈ కలల పంటను తీర్చడానికి మన దగ్గరికి వచ్చేస్తున్నారు. అంటే సొంత ఇల్లు అనేటప్పటికీ చాలామందికి మధ్యతరగతి వాళ్ళు కానీ, అబౌవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ డబ్బులు కూడబెట్టుకుని ఇలాంటి ఇల్లు కావాలి అని అనుకుంటూ 1000 దేవుళ్ళకి మొక్కుకుంటూ గుళ్ళు గోపురాలు తిరుగుతూ వారి యొక్క ఆశలను నెరవేర్చుకోవాలని, సాకారం చేసుకోవాలని చాలా ఆశపడుతూ ఉంటారు. అయితే ఈ 2025 సంవత్సరంలో మన సొంతిళ్ళ కలను నెరవేర్చడానికి కొన్ని గ్రహాలు వచ్చేస్తున్నాయి. ఆ గ్రహాలు ఏమిటి, ఎవరు మనకి సొంత ఇల్లు ఇస్తున్నారు, ఏ ఏ రాసుల వాళ్ళకి సొంత ఇల్లు ఇస్తున్నారు అనే అంశాన్ని మనం పరిశీలన చేద్దాము. అయితే ముందుగా మేషరాశి వారికి 2025 సంవత్సరంలో ముఖ్యమైన గ్రహాల యొక్క సంచారం వల్ల సొంత ఇంటి కల వారికి నెరవేరబోతోంది. అయితే ఈ మేషరాశి వాళ్ళకి గతంలో నిర్మాణంలో ఆగిపోయినవి లేదా ఇప్పుడు కొనుక్కోవాలి అని అనుకున్న వాళ్ళకి శనీశ్వరుడి కారణంగా మేషరాశి వారికి 2025లో ప్రతికూలతలు ఉన్నప్పటికీ అది సహజము. ప్రతి ఒక్క రాశి వాళ్ళకి ప్రతి ఒక్క గ్రహము కొన్ని కొన్ని ప్రతికూలతలు ఏర్పరిచినప్పటికీ కూడా కొన్ని గ్రహాల యొక్క ఆధిక్యత వల్ల మన కోరికలు నెరవేరుతూ ఉంటాయన్నమాట. అలాగే ఈ మేషరాశి వారికి శనీశ్వరుడి దయ వల్ల గృహయోగం అనేది ఏర్పడబోతోంది. చాలా ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోవచ్చు, మేషరాశి జాతకులకు గృహయోగము ఈ సంవత్సరంలో ఉండబోతోంది. అయితే ఈ 2025 కొత్త సంవత్సరం వచ్చేసింది అనగానే ప్రతి ఒక్కళ్ళలోనూ కొత్త కొత్త ఆశలతో పాటు కొత్త కొత్త కోరికలు, కొత్త కొత్త కలలు కూడా, అంటే పాత కలలను సాకారం చేసుకోవడానికి కొత్తగా ఈ సంవత్సరం కొన్ని కొన్ని డ్రీమ్స్, కొన్ని కొన్ని మోటోస్, అంటే కొన్ని కొన్ని గోల్స్ కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. అయితే వాటికి మన గ్రహాలు, మన జాతకంలో ఉండే ఆ ఫలితాలు కూడా అనుగ్రహిస్తే కనుక విశేషమైన ఫలితం చెప్పచ్చు. కానీ ఓవరాల్గా చూసినట్టయితే కనుక గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో ప్రతి ఒక్క గ్రహము, అంటే మనకి నవగ్రహాలు కూడా వాళ్ళ వాళ్ళ యథాశక్తి వాళ్ళు ఏమేమి చెయ్యగలరు, ఎవరెవరికి ఎలాంటి కోరికలు తీర్చగలరు అనే అంశంతో ఈ గ్రహాలన్నీ కూడా మేషం నుంచి ద్వాదశ రాశుల వరకు ఏదో ఒకటి మంచి మంచి శుభవార్తలు తీసుకురావడము, వాళ్ళ యొక్క బాధల్ని పోగొట్టడము, వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వడము, కొంతమందికి సొంత ఇల్లు కలలు నెరవేర్చడానికి శని భగవానుడు తీవ్రమైన సంకల్పంతో వచ్చేసి 12 రాసుల వారికి ఆ సొంత ఇల్లుతో పాటు ఆ వాహనాలు, వస్త్రాలు, ఇంకా ఒకటేంటి లాటరీలు, ధనప్రాప్తులు, ఇలాంటివన్నీ శని భగవానుడు మిగతా అన్ని రాసుల వాళ్ళకి సమకూర్చాడు. అయితే దానిలో మేమేమీ తక్కువ కాదు, మేం కూడా మిగతా రాసుల వాళ్ళకి, మేం కూడా అన్ని రాసుల వాళ్ళకి, ప్రజలందరికీ కూడా మంచి చేద్దామని వచ్చేస్తున్నారు రాహు కేతు అనమాట. అయితే ఈ 2025లో రాహు కేతువులు ఒక ప్రతిజ్ఞ చేశాయి. ఏంటి తెలుసా? మేము ఈ కోటీశ్వర్లని చెయ్యకుండా అసలు వదిలిపెట్టేదే లేదు 2025లో అని ప్రతిజ్ఞ తీసుకొని ఈ 12 రాశులకు కోటీశ్వరులను చేద్దాము అన్న సంకల్పంతో వచ్చారనమాట. అయితే వేద జ్యోతిష్య ప్రకారము రాహు కేతులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. వాళ్ళని ఏమంటామంటే ఛాయాగ్రహాలని, పీడగ్రహాలని, కీడు గ్రహాలని మనకి ఒక నానుడి ఉందన్నమాట. కానీ అవి కూడా చాలా మంచి చేస్తాయన్నమాట. ఆ గ్రహ అధిదేవతలు కూడా ప్రజలకు మంచి చేస్తాయి. ఏదైనా కానీ మన యొక్క కర్మ బట్టే ఏ గ్రహమైనా ఉంటుందన్నమాట. అయితే ఈ నీడ గ్రహాలు లేదంటే కీడు గ్రహాలు అయిన ఈ రాహు కేతువులు ఆనందానికి కూడా ప్రతీకం చెప్పొచ్చు. మనం అనుకుంటాం రాహు కేతువులను తిట్టుకుంటారు, కానీ కేతువు ఆధ్యాత్మికతను ప్రసాదిస్తాడు, రాహువు సంపదను కూడా ప్రసాదిస్తాడనమాట. ఆనందంతో పాటు సంపదను కూడా ఇస్తారు. ఈ వీళ్ళిద్దరూ కలయిక అపూర్వం, అమోఘం అనమాట. అయితే ఈ 2025లో మే 18వ తారీఖు నుంచి రాహువు మీనా కుంభ రాసుల్లోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ రాహువు మీన కుంభాల్లోకి వెడుతుంటే కేతువు సింహరాశిలోకి ప్రవేశించాడు. ఇదే సమయంలో కేతువు కన్యరాశి నుంచి సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. అయితే ఒక కేతువు సింహరాశిలోకి సంచారం చేయడం వల్ల ఈ యొక్క ప్రభావము మొత్తం అన్ని గ్రహాల మీద, అంటే అన్ని రాసుల మీద కూడా ఈ ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ కేతు సంచారము 12 రాసుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే కేతు సంచారం వల్ల కొన్ని కొన్ని రాసులకు ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఆకస్మిక ధనప్రాప్తితో పాటు వస్తు వాహనాలు, తర్వాత బంగారాలు, సొంత ఇల్లు, ఇలా ఒకటేమిటి ప్రజలు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ తీరిపోయి ఆనందంతో ఉండే అవకాశాన్ని మనకి రాహు కేతువులు ఈ సంవత్సరంలో ఇవ్వబోతున్నారనమాట. అయితే ఆ అదృష్టాన్ని అందుకునే రాసులు ఎవరు అంటే మీనరాశి వాళ్ళ కనుక చూసుకున్నట్టయితే శని భగవానుడు వీళ్ల మీద కూడా వరాల జల్లు కురిపిస్తున్నాడు. ఎలా అంటే సొంత ఇల్లు కానీ స్థలం కానీ వీరు జూన్ లోపల, అంటే సంవత్సరం ప్రథమార్థం లోపల వీళ్ళు కొనుక్కునే అవకాశం కనబడుతోంది. దానితో పాటుగా వాహన యోగము, తర్వాత ఆకస్మిక ధనప్రాప్తి, లాటరీలు ఏవైనా కొనుక్కుందామని ప్లాన్ చేసుకున్న వాళ్ళకి కూడా ఈ సమయంలో కనుక కొనుక్కున్నట్టయితే ఆ లాటరీ మీకు తగిలే అవకాశంతో పాటుగా నాలుగు వైపుల నుంచి మీకు ధనం వచ్చే అవకాశము గోచరిస్తోంది. శని భగవానుడు ఈ రాసుల వారికి మేషం నుంచి మీనరాశుల వరకు అంటే 12 మందికి కూడా ఆయన వరాల జల్లు ఈ 2025లో కల్పిస్తున్నాడనమాట. అంటే ఈ 25లో ప్రతి ఒక్కళ్ళకి సొంత ఇల్లుతో పాటు ఆ వాహన యోగము, అధిక ధనప్రాప్తి, ఆకస్మిక ధనప్రాప్తి, లాటరీలు కొనుక్కోవాలన్నా లేదా మీరు ఏ ప్రయత్నాలు చేసినా కానీ ధనానికి సంబంధించి, సొంత ఇల్లు కలకి సంబంధించి, తీరని కలలకి సంబంధించి కూడా శని భగవానుడు ఈ రాసుల వారిని అనుగ్రహించడం కోసం వచ్చాడు. మనం అది వినియోగించుకోవడమే మన యొక్క నేర్పు. ఇది ఈ రాసుల వారికి చెప్పదగిన ఫలితం. మీనరాశి. ఈ మీనరాశిలో కేతు భగవానుడు 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ సమయంలో మీనరాశి వారికి అదృష్ట సమయంగాను విశేషమైన మంచి సమయంగాను చెప్పుకోవచ్చు. అయితే 2025 సంవత్సరంలో ఉద్యోగాలు చేసేవారు పురోగతి సాధిస్తారు, ప్రమోషన్స్ వస్తాయి, ప్యాకేజ్ పెరుగుతుంది. మీరు ఏదనుకుంటే అది మీ పై యజమానుల యొక్క మన్నన పొందడం కానీ, ఇంకా శుభవార్తలు వినడం కానీ, ఇల్లు కట్టుకోవడం, వాహనాలు కొనుక్కోవడము, ఇలా ఎవరైతే గతంలో ఏవైతే బాధలు పడ్డారో ఆ బాధల నుంచి విముక్తిగా రాహు కేతువులు మీకు అనుగ్రహాల జల్లు కురిపిస్తున్నారు. అయితే పెండింగ్లో ఉన్న వర్కులు ఏవైనా ఉంటే కనుక అవి మీరు ఈ సంవత్సరంలో పూర్తి చేసుకుంటారు. శుభకార్యాల్లో పాల్గొనడంతో పాటు మీనరాశి వారికి కొత్త కొత్త ఆఫర్స్ వస్తాయి. ఉద్యోగస్తులకైతే మంచి కంపెనీలు, వ్యాపారస్తులకైతే విస్తరణ కోసము, వాణిజ్య రంగంలోనూ పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి విదేశాల్లో వెళ్ళి వారి యొక్క విస్తరణ, వ్యాపార విస్తరణ చేసుకోవడానికి అవకాశాలు కలుగుతున్నాయి. విదేశీయానం పెడతారు. తరువాత ఈ కొత్త అవకాశాలు రాజకీయ నాయకులకైతే మంచి పదవులతో పాటు ధనాదాయము, పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఒకటేంటి చాలా చాలా మంచి సమయము ఈ మీనరాశిలో ఉండేవారికి అనుగ్రహించేవారు రాహు కేతువులు అనమాట. అయితే వీరికి అన్ని రకాలుగా కలిసి వచ్చే కాలం కాబట్టి మీరు ఏ పని తలపెట్టాలన్నా ఈ శుభ సమయాన్ని అసలు వృధా చేసుకోకండి. కొత్తగా ఏది చెయ్యాలన్నా సరే ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసుకోండి. వారి యొక్క అనుగ్రహాన్ని మీరు పాత్రులవ్వచ్చు. అయితే వారు మనకి ఇంత మంచి చేస్తున్నారు కదా, మరి తిరిగి గ్రాటిట్యూడ్గా మనం వారికి ఏం చేసుకోవాలి అంటే ఈ రాహుకేతువులకి జపాలు చేయించుకోండి, హోమాలు చేయించుకోండి, వారి యొక్క దేవాలయాలు సందర్శించి వారికి మరింత దాన ధర్మాలు కనుక చేసినట్టయితే ఇంకా విశేషమైన ఫలితాలు వారు ఇస్తారు. వారి యొక్క ఫలితాలను మనం అందుకుని ఆనంద సంతోషాలతో ఈ సంవత్సరం ఉందామని, ఉండాలని కూడా ఆశిస్తున్నాను. నమస్తే.